Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎయిర్ ఫ్రైయర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి? కానీ మనం వీటిని డీప్ ఫ్రై చేయడం వలన నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. అంత నూనె మన ఆరోగ్యానికి మంచిది కాదు. అయితే ఎయిర్ ఫ్రైయర్తో ఈ సమస్యకు చక్కని పరిష్కార మార్గం ఉంది. మనం ఈ ఎయిర్ ఫ్రైయర్ను ఉపయోగించుకొని కేవలం ఒక్క టేబుల్ స్పూన్ నూనెతోనే ఇంట్లోనే ఎంతో సులభంగా ఫ్రెంచ్ ఫ్రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా 3 పెద్ద సైజు బంగాళదుంపలను తొక్క తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇలా పెద్ద సైజు బంగాళదుంపలు అయితేనే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇలా ఈ ఒక బంగాళదుంపను తీసుకొని పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పల్చగా కట్ చేసుకోవద్దు, కొంచెం మందంగానే కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగానే కట్ చేసుకోండి. అన్నింటిని కూడా పొడవుగా ఈ మందంలో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకోండి. ఇలా మనం కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను ఆ వాటర్లో వేసి 5 నిమిషాల పాటు ఈ ముక్కలన్నింటినీ వాటర్లోనే ఉంచండి. ఇప్పుడు ఇలా కూరగాయలు ఉడికించుకునే ఒక స్టాండ్ని తీసుకొని ఈ ముక్కల మొత్తాన్ని ఆ స్టాండ్లోకి వేసుకోండి. ఇలా ఈ స్టాండ్ని పక్కనుంచండి. ఇప్పుడు మనం వీటిని ఉడికించుకోవడానికి ఇలా వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టాండ్ని ఈ వాటర్లోకి ఉంచండి. చూడండి, ఇప్పుడు మనం ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ను ఆన్ చేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి టిష్యూ పేపర్ని పెట్టుకొని ఈ ముక్కలన్నింటినీ ఆ గిన్నెలోకి వేసుకోండి. వీటన్నింటినీ పల్చగా చేసి ఒక 10 నిమిషాలు ఆరనివ్వండి. చూడండి, మరీ ఎక్కువగా ఉడకనివ్వద్దు. ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిస్తే చాలు. ఇప్పుడు ఆరిపోయాయి కదా, ఆ టిష్యూ పేపర్ని తీసేయండి. చూడండి, చాలా వరకు ఇవి ఆరిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి మసాలాలను యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపుని యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇంకొక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోండి. ఇంకొక పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కారం వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. కారం మరీ ఎక్కువ వేయొద్దండి, మిరియాల పొడి వేసాం కదా, మరీ మంటగా అనిపిస్తుంది. ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చేత్తోనే నెమ్మదిగా కలుపుకోండి. ఇవి ఇరిగిపోకుండా చిన్నగా కలపండి. ఇప్పుడు ఇలా ఎయిర్ ఫ్రైయర్ బౌల్ని తీసుకోండి. దీని లోపల ఒక అల్యూమినియం ఫాయిల్ పేపర్ని ఉంచండి. ఈ బంగాళదుంప ముక్కలని ఈ గిన్నెలోకి ఇలా ఒక్కొక్కటొక్క సర్దుకోండి. మరీ ఫుల్గా వేయొద్దండి, మనకి ఫ్రై అవ్వడానికి వీలుగా వేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుందాం. ఇప్పుడు పవర్ ఆన్ చేయండి. తర్వాత ఫ్రైస్ అనే సింబల్ వస్తుంది. అది ఫ్రెష్ చేస్తే మనకి 400 ఫారెన్ హీట్ వస్తుంది. 18 మినిట్స్ టైము సెట్ అవుతుంది. ఇప్పుడు మనకి 12 మినిట్స్ టైం పడుతుంది చూడండి. అప్పుడు ఇక్కడ పాజ్ బటన్ ఉంటుంది, అది నొక్కండి. ఇప్పుడు ఒకసారి వీటిని బయటకు తీసుకొని నీట్గా కలుపుకుందాం. వీటిని మరీ ఎక్కువగా తిప్పొద్దండి, చిన్నగా కలుపుకోండి, లేకుంటే ముక్కలుగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టండి. ఈ పాజ్ బటన్ ఉంది కదా, అదే బటన్ నొక్కితే మరలా మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం టెంపరేచర్ని 350 ఫారెన్ హీట్లో ఉంచుకుందాం. ఇలా ఉంచేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి, 1 మినిట్కి వచ్చేసింది కదా. ఇప్పుడు ఆఫ్ చేయండి. చూడండి మనకి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఈ ఫ్రైస్ని మీకు ఇష్టమైన సాస్ తోటి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.